హాయ్ అండి. ఇబ్బా ఇదేంది ఈమె గోంగూర పచ్చడి కూడా చూపిస్తుంది అని మాత్రం అనుకోవద్దు. అంటే పప్పులో కాలేసినట్టే, అంటే రోలు మిక్సీ లేకుండా సూపర్ టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి, అంటే పుంటికూర పచ్చడి. తెలంగాణలో అయితే పుంటికూర అంటాము. మస్తు టేస్ట్ ఉంటుంది. కడాయి పెట్టుకొని ఒక చిన్న గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఇట్లా చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. కొంచెం వాటర్ వేసుకొని పచ్చిమిర్చి, నేనైతే ఒక ట్వంటీ రూపీస్ పుంటికూర తీసుకున్నా. పచ్చిమిర్చి తగినన్ని కారాన్ని బట్టి తీసుకోవాలన్నమాట. పుంటికూర వేసుకున్న తర్వాత ఒక టమాటా, పెద్ద టమాటా, ఒక ఎల్లిపాయ పొట్టు తీసుకొని ఒక ఎల్లిగడ్డ మొత్తం వేసుకోవాలి. తర్వాత కొంచెం చింతపండు, ఒక్క రెండు మూడు రెక్కలు చింతపండు వేసుకోవాలి. ఎక్కువ వేయొద్దు, మళ్ళీ ఎక్కువ పుల్లగా అయిపోతుంది. కానీ చింతపండు వేస్తేనే బాగుంటుంది టేస్టు. ఈ పుంటికూర పులుపు కాకుండా చింతపండు పులుపు బాగుంటుంది అనమాట టేస్ట్. తర్వాత ఆ ఒక హాఫ్ స్పూన్ అంతా జీలకర్ర వేసుకొని మంచిగా ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇట్లా దగ్గరికి అయిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇంకా మళ్ళీ కిందికి మీదికి కలుపుకోవాలి. లోపల ఏమన్నా పచ్చి పచ్చిగా ఉన్నా ఉడుకుతుంది అన్నట్టు. చిన్న మంట మీద, చిన్న మంట లేకపోతే మీడియం ఫ్లేమ్ పెట్టుకొని బాగా ఉడికించుకోవాలన్నమాట. అసలు ఒక్క చుక్క కూడా ఆయిల్ వేయకుండా ఉడికించుకోవాలి. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉడకబెట్టుకోవాలి. వాటర్ అంతా ఇనికిపోవాలన్నమాట. మళ్ళీ ఒక్కసారి మళ్ళీ కలుపుకోవాలి. టమాటా పచ్చిమిర్చి మంచిగా మెత్తగా మగ్గాలి. మగ్గుతేనే మంచిగా టేస్ట్ అనేది బాగుంటుంది. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు మంచిగా అసలు వాటర్ అయితే అస్సలు లేకుండా దగ్గరికి ఉడికింది చూసిరా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. వాటర్ అంతా ఇనికిపోవాలి. ఇగో టమాటాలు పచ్చిమిర్చి ఎల్లిపాయలు కూడా మంచిగా ఉడికినాయి. మళ్ళీ ఒక్కసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి తగినంత. కల్లుప్పు వేసుకుంటే బాగుంటుంది ఇంకా, కానీ నా దగ్గర ఇదే ఉందనేసి ఇదే వేసిన నేను. ఉప్పు వేసుకొని పప్పు గుత్తితోటి మెదుపుకోవాలంటే రుబ్బుకోవాలన్నమాట. పచ్చిమిర్చి టమాటా ఎల్లిపాయలు అంతా ఇట్లా మెత్తగా అయ్యే వరకు మెదుపుకోవాలి. అసలు రోట్లో నూరిన దానికంటే కూడా ఇట్లా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ మిక్సీలో వేసిన దానికి మిక్సీలో వేస్తే వేరే ఇంక అంతే. కానీ ఇక రోళ్ళు అందరి ఇళ్ళలో ఉండేవి కదా ఇప్పుడు. ఇట్లా పప్పు గుత్తితోటి మెదుపుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగా వస్తుంది అనమాట. పుంటికూర పచ్చడి పచ్చిమిర్చి ఎల్లిపాయలు టమాటాలు ఏం కనబడకుండా మెత్తగా మెదుపుకోవాలి. ఈ రోట్లు వేసిన దానికంటే కూడా టేస్ట్ బాగా వస్తుంది ఇట్లా రుబ్బుకుంటే.
ఇట్లా మంచిగా దగ్గరికి అయ్యే వరకు మెదుపుకున్న తర్వాత ఇంకా అది పక్కకు పెట్టేసుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు పోపు పెట్టుకోవాలన్నమాట. చిన్న పోపు గిన్నె ఉంటుంది కదా, ఒక one and half spoon oil వేసుకొని అలా ఆయిల్ బాగా వేడైనాక కొంచెం శనగపప్పు, ఎండుమిరపకాయలు వేసుకోవాలి, జీలకర్ర ఆవాలు వేసుకోవాలి, ఒక ఎల్లిగడ్డ అంటే ఒక హాఫ్ ఎల్లిగడ్డ కచ్చపచ్చ దంచుకొని వేసిన నేను, కొంచెం పసుపు వేసుకొని పోపు మంచిగా వేయాలన్నమాట. పోపు వేస్తే బాగుంటుంది. ఇంకా ఇప్పుడు పోపు ఇందులో వేసుకోవాలి, పచ్చళ్ళు పోసుకోవాలన్నమాట. పోపు వేసినాక గిన్నెల పప్పు అయినా సరే ఏదైనా గిన్నెలు వేసి ఇట్లా కలుపుకొని వేస్తే అది టేస్ట్ చాలా బాగుంటుంది. అంటారు కదా అసలు కంటే కొసరు ముద్ద అనేసి, పచ్చడి అవంతకంటే కూడా ఇలా కొంచెం వేసి అందులో వేస్తే టేస్ట్ అనేది మంచిగా వస్తుంది అనమాట. పోపు అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. పోపు పెట్టడానికే ఆయిల్, ఇక ఉడకబెట్టడానికి అయితే అస్సలు ఆయిల్ వాడకుండా ఒక రెండు రోజులు అయితే ఉంటుంది పచ్చడి, ఉడుకుతుంది కదా, ఒకటి రెండు రోజులు ఉంటుంది అనమాట నిల్వ. ఎందుకంటే వాటర్ వేసి ఉడకబెట్టినాం కాబట్టి ఎక్కువ రోజులు ఉండదు. మంచిగా అసలు టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇంకా వేడి వేడి అన్నము, మంచిగా పుంటికూర పచ్చడి, కొంచెం నెయ్యి వేసుకొని పచ్చి ఉల్లిగడ్డలు వేసుకొని తింటే అసలు అబ్బా నెక్స్ట్ లెవెల్ వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది ఇట్లా పుంటికూర పచ్చడి అంటే గోంగూర పచ్చడి. ఉల్లిగడ్డ వేసుకొని ఇట్లా కలపాలన్నమాట. పచ్చి ఉల్లిగడ్డ వేసినా కానీ ఎక్కువ రోజులు తినొద్దు అంటారు కదా, అట్లా అన్నట్టు చాలా బాగుంటుందండి ఇట్లా వేసుకుంటే. మిక్సీ లేకుండా చేసే పుంటికూర పచ్చడి ఎట్లా వచ్చిందో చేసుకున్న తర్వాత కామెంట్.